నమస్తే. ఈ వీడియోలో మనము 10th class new text బుక్లో సెకండ్ లెసన్ meera లెసన్ నేర్చుకుందాం. ఇక్కడ మనకి జీవన్ కాల్ ఇవ్వడం జరిగింది. మీరాబాయి యొక్క జీవన్ కాల్ 1503 సే 1546, అంటే 1503లో ఈమె జన్మించడం జరిగింది. ఈమె యొక్క మృత్యు 1546వ సంవత్సరంలో సంభవించింది. मीराबाई का जन्म जोधपुर के चौकड़ी कुड़की गांव में 1503 में हुआ माना जाता है। 13 वर्ष की उम्र में मेवाड़ के महाराणा सांगा के कुंवर भोजराज से उनका विवाह हुआ। उनका जीवन दुखों की छाया में ही बीता। बाल्यावस्था में ही माँ का देहांत हो गया था। विवाह के कुछ ही साल बाद पहले पति, फिर पिता और एक युद्ध के दौरान श्वसुर का भी देहांत हो गया। भौतिक जीवन से निराश meera ने घर परिवार त्याग दिया और वृंदावन में डेरा डाल पूरी तरह गिरिधर गोपाल कृष्ण के प्रति समर्पित हो गई। ఇక్కడ మీరాబాయి జోధ్పూర్కి సంబంధించి జోధ్పూర్ అనేటువంటి ప్రాంతంలో చోకడి అనేటువంటి గ్రామంలో 1503వ సంవత్సరంలో జన్మించినట్లుగా చెబుతారు. 13 వర్షకి ఉమ్రుమే 13 సంవత్సరాల వయసులోనే ఈమెకు మేవాడ్ ప్రాంతానికి చెందినటువంటి మహారాణా సాంగాకే కుమార్ భోజరాజ్ సే ఉన్కా వివాహ్ హువా. 13 సంవత్సరాల వయసులోనే ఈమెకు మేవాడ్కి చెందినటువంటి కుమార్ భోజరాజ్ అనే అతనితో వివాహము జరిగింది. ఉన్కా జీవన్ దుఃఖంకి ఛాయ మే హీ బీతా. ఈమె యొక్క జీవితం అంతా కూడా కష్టాల నీడలోనే సాగింది. బాల్యావస్థ మే హీ మాకా దేహాంత్ హో గయా థా. అయితే చిన్నతనంలోనే తల్లి చనిపోవడం వల్ల చిన్నప్పుడే ఈమె బాధలకు అలవాటు పడింది. చిన్న వయసులోనే తల్లి చనిపోయింది. దేహాంత్ అంటే మృత్యు. సో చిన్నతనంలోనే మీరాబాయి యొక్క తల్లి చనిపోవడం జరిగింది. తర్వాత ఈమెకు 13 సంవత్సరాలకి వివాహం చేశారు. వివాహకే కుచ్ హీ సాల్ బాద్ పెహలే పతి, పెళ్ళి అయిన తర్వాత కొంత వయసు, చిన్న వయసులోనే పెళ్ళైన కొన్ని సంవత్సరాలకే భర్త చనిపోవడం జరిగింది. ఫిర్ పిత, తర్వాత వెంటనే తండ్రి చనిపోయాడు. ఏక్ యుద్ధకే దౌరాన్ శ్వసుర్ కా భీ దేహాంత్ హో గయా. తర్వాత మామగారు కూడా యుద్ధంలో చనిపోవడం జరిగింది. భౌతిక్ జీవన్ సే నిరాశ meera, అయితే తన జీవితంలో ఒకరి తర్వాత ఒకరు చనిపోవడంతో భౌతిక జీవితానికి ఈమె చాలా నిరాశ చెందింది. ఎందుకంటే తన జీవితంలో మొదట తల్లి, తర్వాత భర్త, తర్వాత మొదట తల్లి, తర్వాత భర్త చనిపోయాడు, తర్వాత తండ్రి మామగారు కూడా చనిపోవడంతో ఈ భౌతిక జీవితానికి ఈమె చాలా నిరాశ చెంది ఏం చేసిందట ఈవిడ, మీరానే ఘర్ పరివార్ త్యాగ దియా, ఇల్లుని కుటుంబాన్ని విడిచిపెట్టేసింది. బృందావన్ మే డేరా డాల్ పూరీ తరహ్ గిరిధర్ గోపాల్ కృష్ణ కే ప్రతి సమర్పిత్ హో గయి. అయితే ఈమె ఇల్లును వదిలిపెట్టేసి బృందావనానికి వెళ్ళిపోయింది. బృందావన్ అంటే ఒక ఆశ్రమం లాంటిది. అక్కడికి వెళ్ళి చాలా కాలము డేరా డాల్ పూరీ తరహ పూర్తిగా ఆమె పూర్తిగా అంకితమైపోయింది. ఎవరికి? గిరిధారి అయినటువంటి గోపాలకృష్ణునికి ఆమెను ఆమె సమర్పించుకోవడం జరిగింది, పూర్తిగా సమర్పించుకోవడం జరిగిందనమాట. मध्यकालीन भक्ति आंदोलन की आध्यात्मिक प्रेरणा ने जिन कवियों को जन्म दिया उनमें मीराबाई का विशिष्ट स्थान है। इनके पद पूरे उत्तर भारत सहित गुजरात, बिहार और बंगाल तक प्रचलित हैं। meera हिंदी और गुजराती दोनों की कवयित्री मानी जाती हैं। मध्यकालीन भक्ति आंदोलन की आध्यात्मिक प्रेरणा ने जिन कवियों को जन्म दिया, మధ్యకాలంలోని భక్తి ఆందోళన, అప్పుడు భక్తి ఉద్యమం జరిగింది. సో ఈ భక్తి ఉద్యమం కారణంగా ఆధ్యాత్మికతను ఎవరైతే ప్రేరేపించారో, ఈ ఆధ్యాత్మికతను ప్రేరేపించిన కారణంగా కొంతమంది కవులు పుట్టుకొచ్చారు. సో ఆ కవులలో మీరాబాయికి చాలా ప్రముఖమైనటువంటి స్థానం ఉంది. అంటే ప్రజలలో భక్తిని నింపేటువంటి కవులు అన్నమాట వీళ్ళు. సో అలా మీరాబాయికి విశిష్టమైనటువంటి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇన్కే పద్ పూరే ఉత్తర భారత్ సహిత్, ఈమె యొక్క పద్ అంటే పద్యాలు. ఇప్పుడు ఈమె రాసినటువంటి పద్యాలన్నీ కూడా ఉత్తర భారతదేశంలో గుజరాతు, బీహారు, బంగాలు ఈ ప్రాంతాల్లో బాగా ప్రచురించబడ్డాయి, చాలా ప్రాముఖ్యతను తీసుకువచ్చాయి. meera హిందీ ఔర్ గుజరాతీ దోనోं की కవిత్రి మానీ జాతి హై. ఈమె మీరాబాయి హిందీ మరియు గుజరాతీ రెండు భాషల్లోనూ కూడా కవితలు రాయడం చేత ఈమె రెండు భాషలకు చెందినటువంటి కవయిత్రిగా చెప్పుకుంటారు. संत रैदास की शिष्या meera की कुल 7-8 कृतियाँ ही उपलब्ध हैं। meera की भक्ति दैन्य और माधुर्य भाव की है। इन पर योगियों, संतों और वैष्णव भक्तों का सम्मिलित प्रभाव पड़ा है। meera के पदों की भाषा में राजस्थानी, ब्रज और गुजराती का मिश्रण पाया जाता है। वहीं पंजाबी खड़ी बोली और पूर्वी के प्रयोग भी मिल जाते हैं। సంత్ రైదాస్కి శిష్య, ఇక్కడ మనకి సాధు రైదాస్ అయినటువంటి ఒక కవి యొక్క శిష్యురాలు మీరాబాయి.
శిష్య శిష్య, శిష్య పుల్లింగ్ అయితే శిష్య స్త్రీలింగ్. సో సంత్ సాధు రైదాస్ అయినటువంటి కవి ఎవరైతే ఉన్నారో మనకి హిందీలో, ఆ రైదాస్ యొక్క శిష్యురాలు మీరాబాయి. ఈమె చాలా కృతులు అంటే చాలా కవితలు రాయడం జరిగింది. వాటిలో మనకి 7 నుంచి 8 కృతులు మాత్రమే మనకి అందుబాటులో ఉన్నాయి. మీరాకి భక్తి దైన్య ఔర్ మాధురి భావ్ కీ హై. ఈమె యొక్క భక్తి ఎటువంటిదంటే దైన్యమైనటువంటిది. అంటే ఏంటంటే చాలా దయనీయమైన, అంటే ప్రార్థించే విధముగా ఉండేటువంటి, మరియు మాధుర్య భావ్ అంటే చాలా మధురమైనటువంటి భావనతో కూడినటువంటి కవితలు ఈమె రాయడం జరిగింది. ఇన్ పర్ యోగియోం సంతోం ఔర్ వైష్ణవ భక్తోం కా సమ్మిళిత ప్రభావ పడా హై. ఈమె మీద యోగులు, సాధువులు మరియు వైష్ణవ భక్తుల యొక్క ప్రభావం చాలా ఉండడం చేత దానికి సంబంధించినటువంటి కవితలు ఈమె రాయడం జరిగింది. మీరాకే పదోं की भाषा में राजस्थानी, ब्रज और గుజరాతీ का మిశ్రణ పాయా జాతా హై. ఈమె మీద యోగులు, సాధువులు, వైష్ణవ భక్తుల యొక్క ప్రభావము, వీరందరి యొక్క ప్రభావం ఏ విధంగా అయితే పడిందో అలాగే మీరాబాయి యొక్క ఈ పద్యాలలో భాష యొక్క ప్రభావం కూడా చాలా ఉంది. సో ఈమె ఉత్తర భారతదేశానికి సంబంధించిన ఆవిడ కాబట్టి ఈమె యొక్క భాష రాజస్థానీ, వ్రజ్ ఔర్ గుజరాతీ ఈ మూడు భాషల యొక్క మిశ్రణ అంటే కలయిక. ఈమె యొక్క భాషలో రాజస్థానీ, వ్రజ్ మరియు గుజరాతీ భాషల యొక్క మిశ్రమం మనకి కనిపిస్తుంది. వహీ పంజాబీ ఖడీ బోలి ఔర్ పూర్వీ కే ప్రయోగ్ భీ మిల్ జాతే హై. అంతేకాకుండా మనకి పంజాబీ, ఖడీ బోలి మరియు పూర్వీ అంటే తూర్పు భాషకు చెందినటువంటి ఈ భాష కూడా ఇక్కడ ప్రయోగించడం జరిగిందనమాట. ఈమె యొక్క పద్యాల్లో పంజాబీ, ఖడీబోలి మరియు పూర్వీ ఈ భాషల యొక్క శబ్దాలను ప్రయోగించడం జరిగింది. ఇక మనము పాఠ ప్రవేశం చూద్దాం. कहते हैं पारिवारिक संतापों से मुक्त पाने के लिए meera घर द्वार छोड़कर वृंदावन में जा बसी थी और कृष्णमय हो गई थी। इनकी रचनाओं में इनके आराध्य कहीं निर्गुण निराकार ब्रह्म, कहीं सगुण साकार गोपी वल्लभ श्री कृष्ण और कहीं निर्मोही परदेशी जोगी के रूप में संकल्पित किए गए हैं। वे गिरिधर गोपाल के अनन्य और एकनिष्ठ प्रेम से अभिभूत हो उठी थी। ఇక్కడ మనకి పాఠ ప్రవేశ్లో పారివారిక సంతాపం సే ముక్తి పానే కే లియే అంటే కుటుంబంలో ఉండేటువంటి ఆ దుఃఖాలు, బాధలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ముక్తి అంటే వాటి నుంచి దూరంగా ఉండడం కోసము మీరాబాయి ఇంటిని వదిలిపెట్టి ఘర్ ద్వార్ చోడ్కర్ అంటే ఇంటిని కుటుంబాన్ని వదిలిపెట్టి బృందావనానికి వెళ్ళి అక్కడే నివసించడం మొదలుపెట్టింది. ఆవిడ కృష్ణమై హో గయి థీ, అంతేకాకుండా ఆమె పూర్తిగా కృష్ణ భక్తురాలు అయిపోయింది. ఇన్కి రచనాओं में इनके आराध्य कहीं निर्गुण निराकार ब्रह्म, कहीं सगुण साकार गोपी वल्लभ श्री कृष्ण और कहीं निर्मोही परदेशी जोगी के रूप में సంకల్పిత కియే గయే హై. ఈమె యొక్క రచనలలో మీరాబాయి కృష్ణుని గురించినటువంటి గుణగానం ఏ విధంగా చేసిందట, ఒక్కొక్కసారి ఆమె నిర్గుణుడైనటువంటి నిరాకార రూపమైనటువంటి బ్రహ్మగాను అంటే ఆకారం లేనటువంటి ఒక ఆరాధ్య దైవముగాను, ఒక్కొక్కసారి అంటే మంచి లక్షణాలు కలిగిన మనకి కనిపించేటువంటి గోపీ వల్లభుడైనటువంటి శ్రీకృష్ణుడుగాను, అంతేకాకుండా మొహమాటం లేనటువంటి పరదేశీ అయినటువంటి ఒక యోగి రూపంలోనూ ఈమె ఆ రచనలలో రాయడం జరిగింది. వే గిరిధర్ గోపాల్ కే అనన్య ఔర్ ఏకనిష్ఠ ప్రేమ్ సే అభిభూత్ హో ఉఠీ థీ. ఈమె గిరిధర్ గోపాల్ కే అంటే గిరిధర్ అంటే ఎవరు, గిరిధారి, ఆ కొండను ధరించినటువంటి ఆ గోపాలుడు ఎవరైతే ఉన్నారో శ్రీకృష్ణుడు, ఆ శ్రీకృష్ణునికి అనన్యమైనటువంటి సాటి లేనటువంటి ఒకే విధమైనటువంటి ప్రేమను చూపిస్తూ ఈమె ఆ గుణగానాన్ని ఆమె కవితలలో చేయడం జరిగింది. ప్రస్తుత పాఠ మే సంకలిత్ దోనోं పద meera के इन्हीं आराध्य को संबोधित हैं। meera अपने आराध्य से मनुहार भी करती हैं, लाड भी लड़ाती हैं, तो अवसर आने पर उलाहना देने से भी नहीं चूकती। उनकी क्षमताओं का गुणगान स्मरण करती हैं तो उन्हें उनके कर्तव्य याद दिलाने में भी देर नहीं लगाती। ప్రస్తుత పాఠ మే సంకలిత్ దోనోं పద్, ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి ఈ పాఠంలో రాసినటువంటి రెండు పద్యాల్లోనూ కూడా మీరాబాయి ఇన్హి ఆరాధ్యకు ఆమె యొక్క ఆరాధ్య దైవమైనటువంటి శ్రీకృష్ణుణ్ణి సంబోధిస్తూ ఈమె ఈ పద్యాలు రాయడం జరిగింది. ఆ కృష్ణుణ్ణి గుణగానాన్ని చేస్తూ రాయడం జరిగిందనమాట. ఆ ఇచ్చినటువంటి పద్యాల్లో మనకి ఏం కనిపిస్తుందట, meera తన ఆరాధ్య దైవమైనటువంటి శ్రీకృష్ణుణ్ణి మనుహార్ బీ కర్తీ హై, ఆ శ్రీకృష్ణునితో మనుహార్ అంటే వినతి, వినతి అంటే రిక్వెస్ట్ చేస్తుంది ఒక్కొక్కసారి, స్వామి నువ్వు ఇలా చేస్తావా అని చెప్పి బ్రతిమలాడుతుందనమాట, వినతిని చేస్తుంది. ఇంకా లాడ్ బీ లడాతీ హై, గారం చేస్తుంది, బుజ్జగిస్తుంది. తో అవసరానే పర్ ఒకవేళ అవసరం వస్తే కనుక తన యొక్క బాధలను దుఃఖాన్ని చెప్తూ కూడా ఉలాహన దేనేసే బి నహీ చూక్తి, ఆ బాధతో కూడినటువంటి తన ఆర్తనాదాన్ని వినిపించడంలో కూడా ఆమె వెనుకు తీయదు. అంటే దాన్ని కూడా తన యొక్క బాధను కష్టాన్ని కూడా తెలియజేస్తుంది. ఉన్కి క్షమతాओं కా గుణగాన్, కృష్ణుని యొక్క క్షమతాయే అంటే ఆయన యొక్క గొప్పదనం, ఆయన యొక్క శక్తులు ఏవైతే ఉన్నాయో, ఆయన యొక్క గొప్ప లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పాడుతుంది. స్మరణ్ కర్తీ హై, స్మరిస్తుంది. తో ఉన్హే ఉన్కే కర్తవ్య యాద్ దిలానే మే భీ దేర్ నహీ లగాతి. అంతేకాకుండా ఈమె ఆయన యొక్క కర్తవ్యాన్ని గుర్తు చేయడంలో కూడా ఏమాత్రం ఆలస్యం చేయదు. అంటే ఏంటి, ఇక్కడ కృష్ణుని యొక్క గొప్పదనాన్ని చెబుతూ నువ్వు ఇంకా ఇవి కూడా చెయ్యాలి స్వామి అంటూ ఆ కృష్ణునికి ఈమె వినతి చేయడం ఇక్కడ మనకి ఇచ్చినటువంటి పద్యాల్లో మనం చూడవచ్చు అన్నమాట.